శరన్నవరాత్రులు మొదలయ్యాయి. ఈ నవరాత్రులు 9 రోజుల పాటు దుర్గాదేవి అవతారాలైన 9 మంది దేవతలను పూజిస్తాం. అమ్మవారి పేరుతో ఉపవాసం ఉంటాం. ఈసారి నవరాత్రులు 3 అక్టోబర్ 2024 నుంచి ప్రారంభం. నవరాత్రి ఉత్సవాలు 9 రోజుల పాటు జరుపుకోవడం సంప్రదాయం. అయితే ఈసారి నవరాత్రి ఉత్సవాలు 10 రోజుల పాటు జరుపుకోనున్నారు. కాబట్టి ఈ ఏడాది నవరాత్రులు 9 కాదు 10 రోజులు. ఎందుకు అంటే నవరాత్రులు ఆశ్వేజ మాసంలోని శుక్లపక్షం ప్రతిపాద తేదీ నుండి ప్రారంభమవుతాయి. నవరాత్రులు 11 అక్టోబర్ 2024 వరకు ఉంటాయి. vijayadashami పండుగ అక్టోబర్ 12న జరుపుకుంటారు. ఈ 9 రోజులు దుర్గాదేవిని శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రిగా 9 రూపాలలో పూజిస్తాం. వారి పేర్లతో ఉపవాసం ఉంటాం. దీని తరువాత 10వ రోజున చెడుపై మంచి విజయం సాధించిన గుర్తుగా dasara వేడుకను జరుపుకుంటాం. 10 రోజుల పాటు నవరాత్రులు ఎందుకంటే ఆశ్వేజ శుక్లపక్షం ప్రతిపాద తేదీ అక్టోబర్ 3 నుంచి మధ్యాహ్నం 12:19కి ప్రారంభమవుతుంది. మర్నాడు అంటే అక్టోబర్ 4 మధ్యాహ్నం 2:58కి ముగుస్తుంది. పంచాంగం ప్రకారం ఈసారి అష్టమి, నవమి తిథి 2 అక్టోబర్ 11నొచ్చాయి. అటువంటి పరిస్థితుల్లో నవమి తిథి పూజకు అనుకూలమైన సమయం అక్టోబర్ 12వ తేదీ. dasara పండుగ ఉదయం తిథిలో జరుపుకుంటాం కాబట్టి శరన్నవరాత్రి ఉత్సవాలు 9 రోజులు కాదు, మొత్తం 10 రోజులు. నవరాత్రుల్లో మహాశక్తికి ప్రతీకగా భావించే దుర్గామాతను పూజిస్తాం. దుర్గాదేవిని ఆరాధించడం ద్వారా మనిషి జీవితంలోని అన్ని దుఃఖాలు తొలగిపోయి జీవితంలో సానుకూలత, బలం చేకూరుతుంది. నవరాత్రి రోజైన అరుదైన యోగం కూడా రూపొందుతుంది ఈసారి. ఇది సర్వార్థ సిద్ధి యోగం. ఇది శుభయోగం. ఈ యోగంలో పూజించడం వల్ల కోరికలు నెరవేరుతాయి. ఈసారి నవరాత్రుల సందర్భంగా 4 రోజులు ఈ యోగాలు పడుతున్నాయి. పంచాంగం ప్రకారం ఈ అరుదైన యోగం అక్టోబర్ 5న ప్రారంభమై అక్టోబర్ 8 వరకు ఉంటుంది. దీంతో ఈసారి నవరాత్రుల సందర్భంగా అరుదైన రవియోగం ఏర్పడుతోంది. ఈ శుభయోగంలో పూజించడం వల్ల సమాజంలో వ్యక్తి గౌరవం పెరుగుతుంది. ఉద్యోగంలో లాభాలు పొందుతాం.